నేను నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. భయపడకు. డాక్టర్స్ రిపోర్ట్స్ బట్టి భయపడకు, మెడికల్ సైన్సెస్ రిపోర్ట్స్ బట్టి భయపడకు, బయట వార్తలను బట్టి భయపడకు. ఇదిగో నేను నూతన క్రియ చేయబోతున్నాను. గట్టిగా నూతన క్రియ, నూతన క్రియ. ఎస్, భయపడటానికి కాదు, ఈ యాభై దినాలు ధైర్యం కలగటానికే, రోగాలతో భయపడటానికి కాదు, వ్యాధులతో భయపడటానికి కాదు, డాక్టర్స్ రిపోర్ట్స్ బట్టి భయపడటానికి కాదా, నిన్ను బ్రతికించటానికే ఈ సభలు, నీకు ఆయుష్నివ్వటానికే ఈ సభలు. నీ పిల్లలని నువ్వు చూడబోతున్నావు, నీ పిల్లల పిల్లలని చూడబోతున్నావు. మంచి వృద్ధాప్యం, మంచి వృద్ధాప్యం, మంచి వృద్ధాప్యం. ఓ రబా షట్టాదారియాల, ఏ క్యాన్సర్ నిన్ను ఏం చేయలేదు, ఏ ఎయిడ్స్ నిన్ను ఏం చేయలేదు, ఏ కరోనా నిన్ను ఏం చేయదు, ఏ సెకండ్ వేవ్ అయినా, ఏ థర్డ్ వేవ్ అయినా, ఏ ఫోర్త్ వేవ్ అయినా, ఏది నిన్ను ఏమి చేయలేదు. స్వస్థపరచు దేవుడను నేనే. ఐగుప్తులో ఉన్న ఆ రోగాలు నిన్ను ముట్టవు. I am the Lord that healeth thee. Come on everybody, చప్పట్లు. Come on everybody, చప్పట్లు. అబ్రహామును దీవించిన దేవుడు ఈ యాభై దినాలలో మిమ్మల్ని దీవిస్తుండగా, ఆమేన్, ఆమేన్. రోగాలతో ఈ మెసేజ్ వింటున్నావు, వ్యాధులతో, డాక్టర్స్ రిపోర్ట్స్ బట్టి భయంతో ఈ మందిరంలో అడుగు పెట్టినావేమో. ఈ రాత్రి నీ కీళ్ళల్లో, నరనరాళ్ళల్లో, ఎముకలలో, మాంసంలో యేసయ్య స్వస్థత శక్తి దిగుతున్నది. పక్షిరాజు వలె రెక్కలు చాపి నువ్వు పైకి ఎగిరిపోబోతు, పైకి ఎగిరిపోబోతు. చేతులు పైకెత్తి గట్టిగా పైకి ఎగిరిపోబోతు, పైకి ఎగిరిపోబోతున్నా. No!
ఏ రోగాలు ఏం చేయలేవు. నో, ఏ వ్యాధులు నిన్నేం చేయలేవు. నీ క్యాన్సర్ కంటే, నీ ఎయిడ్స్ కంటే, కరోనా కంటే శక్తి కలిగిన దేవుడు మేము ప్రకటిస్తున్నాం యేసయ్యా. వా నా నా అందుకనే మీ ప్రార్థన రిక్వెస్ట్ల పేపర్ చింపి పడేయండి రాత్రి. వా ఏ అభిషేకం, ఒక టోర్నడో, ఒక సుడిగుండం ఇక్కడ తిరుగుతున్నది. వా సాతాను సామ్రాజ్యాలపై లాంచర్స్ దిగుతున్నాయి, స్కడ్ మిసైల్స్ దిగుతున్నాయి, భూకంపము కలుగుతున్నదా. సాతానా ఖబర్దార్, సాతానా ఖబర్దార్. వా, హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీరు చూశారు ఒక వీడియో, సాతాను బంధకములతో బాధపడుచున్న ప్రవీన్ కుమార్. దాదాపు ఈయన దురాత్మల సమూహముతోని పీడింపబడుతున్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి దురాత్మల సమూహముతోటి సేనా దయ్యములాగా పీడింపబడుతున్నాడు. అందుకే పిచ్చోళ్ళలాగా ఎగురుతూ ఉన్నాడు. ఎప్పుడైనా చూడండి, ప్రవీణ్ కుమారు ఏడ్చకుండా వాక్యము చెప్పినట్టు ఎక్కడైనా మీరు చూసారా? బైబిల్ పట్టుకుంటేనేమో ఏడుస్తాడు, బైబిల్ అక్కడ పక్కన పెట్టి ప్రజలలోనేమో తిరుగుతూ ఉంటాడు. ఇతనికి దయ్యం పట్టింది, ఇది వాస్తవం. దయ్యం అంటే పడద్రోయబడినటువంటి దూతలు, ఆ యొక్క సమూహమే దెయ్యము అంటారు. సంవత్సరముల బడి దయ్యము చేత దయ్యముల చేత పీడింపబడుతున్నటువంటి వ్యక్తి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్. మమ్మీ డాడీలు, డాడీకి మమ్మీకి ఇద్దరికీ దెయ్యాలు పట్టినాయి. మీరు జాగ్రత్తగా గమనించండి. ఏ వ్యక్తి కూడా ఇలాగూ తిరగడు. ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చొని లేదా ప్రశాంతంగా నిలబడి దేవుని వాక్యాన్ని చెప్పాడా? బైబుల్ పట్టుకున్న కాసేపటికే ఇక ఏడ్చడం స్టార్ట్ చేస్తాడు. ఈ ఏడుపు ఎలా వస్తుంది? నువ్వు దేవుని వాక్యము చెప్పటానికి చేతగాక ఏడుస్తుండు. ప్రవీణ్ కుమార్ ఎందుకు ఏడుస్తాడంటే, దేవుని వాక్యమును చెప్పటానికి చేతకాని వ్యక్తులు మాత్రమే ఏడుస్తారు. బైబిల్ పట్టుకోవటము ఏడ్చటము, బైబిల్ పట్టుకోవటము ఏడ్చటం, ఏ వాక్యం చెప్పడం అంటే ఇతని లైఫ్ అంతా కూడా ఇలా ఏడ్చి బ్రతకటమే. పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉన్నాడండి, తిరుగుతూ ఉన్నాడు. మీరు ఆ వీడియో చూశారు. యేసుప్రభు వారు ఎప్పుడు అలా తిరగలేదు. ఆయన అద్భుతాలు చేసినప్పటికీ, స్వస్థతలు చేసినప్పటికీ, చనిపోయిన వారిని లేపినప్పటికీ కూడా జనాలలో పడి అలా తిరగలేదే. ఎక్కడ లేదు బైబిల్లో, చరిత్రలో ఎవరూ అలా చేయలేదు. ఐదు వేల మందికి ఆయన మూడు దినములు ఆయన బోధించినప్పటికి కూడా ప్రజలలో తిరగలేదు, పరిగెత్తుకుంటూ తిరగలేదు. ఆయన ఒక చోట కూర్చొని ఐదు వేల మందికి ఆయన ప్రసంగం చేశాడు. యేసు ప్రభు వారి శిష్యులు అలా తిరగలేదు. పాత నిబంధనలో ప్రవక్తలు అలా తిరగలేదు. అలా తిరిగే వాళ్ళు ఎవరంటే దయ్యము చేత పీడింపబడుతున్నటువంటి వ్యక్తులు. సాతాను యొక్క సంబంధులు, సాతాను యొక్క ముద్దు బిడ్డలు మాత్రమే అలా తిరుగుతారు. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, వారు సముద్రమును కద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దో దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయన ఎదురుపడెను. మూడో వచనంలో, వారు సమాధులలో నివాసము చేసేటివాడు సంకెళ్లతోనైనను ఎవడును వాడిని బంధింపలేకపోయెను. నాలుగో వచనంలో, పలుమార్లు వాని కాళ్లకు చేతులకును సంకెళ్ళు వేసి బంధించెను. వారు ఆ చేతి సంకెళ్లను తెంపి కాళ్ళ సంకెళ్లను తుత్తలు తుత్తలునీగా చేసెను. గనుక ఎవడును వాని స్వాధీన పరుచుకొనలేకపోయెను. ఐదో వచనంలో, వాడు ఎల్లప్పుడూ రాత్రింబగలు సమాధులలో కొండలలోనూ కేకలు వేయచ్చు తను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను. ఆరో వచనంలో, వారు దూరము నుండి యేసును చూసి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, ఏడో వచనంలో అంటున్నాడు, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేచెను. ఎందుకనగా ఈ యొక్క ఈ యొక్క వ్యక్తి సేనా దయ్యము గొలుసులతో కట్టేసినప్పటికీ కూడా తుత్తులు నీళ్ళగా చేశాను. కొండలలోనూ సమాధులలోనూ తిరుగుచూ రాళ్ళు తీసుకొని తనకు తాను గాయము చేసుకొనుచు తిరుగుతూ ఉండేవాడు. ఎలా అంటే ఈ ప్రవీణ్ కుమార్ లాగా. యా ఆ సేనా దయ్యమే ఈ ప్రవీణ్ కుమార్. దురాత్మల సమూహము. సేనాను అడిగినప్పుడు మేము సేన అనగా అర్థము వెయ్యి మంది సమూహము. ఈ యొక్క దెయ్యము పట్టినవాడు వాక్యం చెప్పలేడు. నువ్వు మీరు జాగ్రత్త గమనించండి, దెయ్యము ఎవరికైతే పడుతుందో వాళ్ళు వాక్యం చెప్పలేరు. బైబిల్ పట్టుకుంటే ఏడుపు వస్తుంది. అందుకే ప్రవీణ్ కుమార్ ఎప్పుడు చూసినా మమ్మీలు డాడీలు ఏడుస్తూ ఉంటారు, జన సమూహంలో పడి తిరుగుతూ ఉంటారు. ఎనిమిదో వచనంలో, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడగగా వాడు నా పేరు సేన, మేము అనేకులమని చెప్పెను.
తమను ఆ దేశం నుండి తోలి వెయ్యవద్దని ఆయన్ను మిగుల బతిమాలుకొనెను. ఇదండి మీరు ఆలోచన చేశారు కదా. ఎప్పుడైనా కూడా యేసు ప్రభువారు కానీ ఆయన శిష్యులు కానీ బైబిల్ గ్రంథంలో ఎవరు కూడా ఇలాగూ తిరగలేదు. ఇలా ఇలాగ తిరగవలసినటువంటి అవసరత కూడా లేదు. చక్కగా నిలబడి దేవుని వాక్యమును బోధించుము. అందుకే అంటాడు, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడుము. అంటే ప్రవీణ్ కుమార్కి బేసికల్లీ నిలబడటమే చేత కాదు. అందుకని సంవత్సరముల నుంచి దయ్యముల చేత పీడింపబడుతున్నటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి దగ్గరికి అనేకులు వెళ్తున్నారు. పాపం వాళ్ళకి అర్థం కావట్లేదు ప్రవీణ్ ప్రవీణ్ కుమార్కు దయ్యం పట్టిందని. ప్రవీణ్ కుమార్కు నిజంగా దయ్యం పట్టింది. దయ్యం అంటే ఆ పడద్రోయబడినటువంటి దూతల ఆత్మల సమూహం అతనిలో ఉన్నాయి. అతనిలో పరిశుద్ధాత్ముడు లేడు, యేసుక్రీస్తు ప్రభువారు లేడు. ఒకవేళ గిన నిజంగా పరిశుద్ధాత్ముడిగిన ఉంటే మీరు ఆలోచించేయండి, అలా తిరగనివ్వడు. నువ్వు తిరగాలనుకున్నా కూడా ఆయన తిరగనివ్వడు. క్రీస్తుగిన ఉన్నాడు అనుకోండి, క్రీస్తుని ధరించుకున్నాడు, అలా తిరగడు. ఎందుకంటే క్రీస్తు అలా తిరగనివ్వడు. ఆయన పని అలా కాదు. కేకలేస్తూ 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 తిరిగేవాడు ఎవరంటే దయ్యము పట్టినవాడని మీరు తెలుసుకోవాలి. ఇప్పుడైనా ప్రవీణ్ కుమార్కి దయ్యం పట్టిన విషయం తెలుసుకొని అక్కడి నుంచి నువ్వు తొలగిపోవాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.